హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఆ ఫస్ట్ షూట్‌కే తిట్టించుకోవడం కూడా జరిగింది.
ఆ రోజు తిట్టించుకుంటాం. రవిబాబు గారు తిట్టించుకోకుండా యాక్టింగ్ చేసిన ఒక్క యాక్టర్ని చూపించండి నాకు.
ఓకే.
ఎవ్రీడే తిట్లు పడతాయి.
రవిబాబు గారికి ఎంత మంచి యాక్టర్‌తో ఇంకొక మూవీ చేయాలి అనుకోలేదా ఎప్పుడు?
I don't know then you should ask him. Not.
ఎప్పుడు అంటే మిమ్మల్ని మీకెప్పుడు ఆఫర్ చేయడం జరగలేదా?
No.
Okay. So, after Nachavule ఇమ్మీడియేట్‌గా మీకొచ్చిన ఆఫర్ ఏంటి?
Snehithudu.
Snehithuda? Okay. ఇమ్మీడియేట్‌గా.
యాహ్! డిసెంబర్‌లో రిలీజ్ అయింది 2008. జనవరిలో స్నేహితుడా ఆఫర్ వచ్చింది.
లాంగ్ స్కర్ట్స్ వేసుకొని, ఒక స్కార్ఫ్ ఇలా వేసుకొని, ఒక పోనీ <laughs> పెట్టుకొని.
ఇక మర్చిపోరా ఇంకా మీరు అన్ని ఛానల్స్లో అవే క్వశ్చన్స్ అడిగి అడిగి అబ్బా బోర్ కొడుతుందమ్మా.
మీరు బోర్ కొడుతుంది అని చెప్పినప్పటికీ కూడా ఆ డ్రెస్సింగ్ సెన్స్ మాకు ఇప్పటికీ బాగా గుర్తుందన్నమాట అందులో.
ఏ మార్కెట్లో ఉంటే తెచ్చుకొని వేసుకోండి.
లేదు, ఇప్పుడు అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అది.
ఏం లేదు, I still have.
ఓహ్! ఇప్పటికీ?
I still love long skirts.
Okay.
Styling మారుద్ది అంతే.
యాహ్!
అప్పుడు ఆ స్టైలు, ఇప్పుడు అదే లాంగ్ స్కర్ట్స్ని డిఫరెంట్గా స్టైల్ చేసుకోవచ్చు.
అండ్ సో, ఇప్పుడు మూవీస్ తర్వాత ఇమ్మీడియేట్‌గా పాలిటిక్స్‌లోకి వెళ్ళాలి అన్న థాట్ ఎప్పుడొచ్చింది?
అది కూడా చిన్నప్పుడే వచ్చింది, ఇప్పుడు కాదు. నేను నా లైఫ్లో కొత్తగా పుట్టించుకునే థాట్స్ ఏవి ఉండవు. కొత్తగా క్రియేట్ చేసుకున్న థాట్స్ వైపు నేను ఎప్పుడు ట్రావెల్ చేయను. నా స్కూల్ డేస్లో ఉన్న థాట్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికే నాకు ఈ ఒక్క లైఫ్ సరిపోదు. ఇంకా మళ్ళీ కొత్తగా నేను ఏం డ్రీమ్ చేయాలి? I want become అయిన పొలిటీషియన్ అన్నది నేను 8th క్లాస్లో. డ్రీమ్స్ ఎప్పుడు స్కూల్ డేస్ నుంచే వస్తాయి, మధ్యలో రావు.
అఫ్‌కోర్స్ కాకపోతే ఇన్‌స్పైర్ అవుతూ ఉంటాం కదా! పీపుల్‌ని చూసి ఇలా కాదు అలా అని చెప్పి.
ఇన్స్పిరేషన్ is different కదా. ఇప్పుడు మనకు అంబిషను, గోలో లేకపోతే డ్రీమో స్కూల్ డేస్లోనే అడుగుతారు నువ్వేం అవ్వాలని అనుకుంటున్నావు అని. సో నేను 7 years అప్పుడు హీరోయిన్ అవ్వాలనుకున్నాను. 8th క్లాస్లో ఉన్నప్పుడు ఊరు సర్పంచ్ అవ్వాలనుకున్నాను. నా ఏజ్కి అది చాలా ఎక్కువ.
ఓకే.
సో అది కూడా పాలిటిక్సే కదా. చాలా
సో, బట్ కాకపోతే ఏంటంటే టైం పట్టింది.
టైం పడుతుంది, డెఫినెట్లీ పడుతుంది.
తర్వాత
Because నేను హీరోయిన్ అవ్వాలన్నా నా అంబిషన్ నేను ఫుల్ఫిల్ చేసుకోవాలి కదా.
వన్స్ మీరు పాలిటిక్స్‌లోకి వెళ్లారు, బీజేపీలో ఉన్నారు, అంతా బానే ఉంది. కాకపోతే ఏంటంటే చాలామంది హీరోయిన్స్ అంటే వాళ్ళు మూవీస్ అయిపోయి కొంతమంది ఫేడ్ అవుట్ అయిపోయిన హీరోయిన్స్ వెళ్ళడం అనేది చాలా వరకు జరుగుతుంది. యాక్టివ్‌గా ఉన్న హీరోయిన్స్ చాలా తక్కువగా పాలిటిక్స్‌లోకి వెళ్తారు. ఎందుకంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నది తెలుసు కదా! సో, ఆటోమేటిక్‌గా ఏంటంటే అప్పుడే ఎందుకులే పాలిటిక్స్ అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ మీరు ఈ ఏజ్‌కే పాలిటిక్స్‌లోకి ఎందుకు వెళ్ళాలనుకున్నారు?
వేరే వాళ్ళ గురించి నాకు తెలియదు. వాళ్ళకు ఆప్షన్ చూస్ చేసుకుని వెళ్ళారా, ఆప్షన్ లేక వెళ్ళారా నాకు తెలియదు. ఇది కూడా నా లైఫ్లో నా అంబిషన్, నా డ్రీమ్, నా గోల్లో ఇది కూడా ఒకటి కాబట్టి నేను వెళ్ళాలనుకున్నా. నాకు నరేంద్ర మోదీ గారు PM అయిన తర్వాత ఆయన చూసి నాకు మోర్ అండ్ మోర్ ఇన్స్పిరేషన్ కలిగింది. So this is the right time అనిపించింది, వెళ్ళాను.
సో, అంత ఇంట్రెస్టింగ్‌గా పాలిటిక్స్‌లోకి వెళ్ళి మరి పాలిటిక్స్‌లో ఎందుకు యాక్టివ్‌గా లేరు మీరు?
యాక్టివ్గా జస్ట్ ఒక 2 years నుంచి లేను. నేను 3.5 years non స్టాప్గా యాక్టివ్గా ఉన్నాను.
సరే, ఈ 2 years నుంచి ఎందుకు లేరు?
2 years నుంచి అంటే జరిగిన సిచ్యువేషన్స్ అలాంటివి. ఫస్ట్ ఏంటంటే ఎవ్వరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా హార్ష్ రియాలిటీ ఒకటి ఉంటుంది. అదేంటే పాలిటిక్స్లో మనం ఒక లీడర్గా ఎదగాలి, పని చేయాలంటే money is very very important. Money backup లేకుండా, బ్యాక్గ్రౌండ్ లేకుండా పాలిటిక్స్లో ఎవ్వరూ ఎక్కువ కాలం సస్టైన్ అవ్వలేరు.
హ్మ్.
ఉండొచ్చేమో, కార్యకర్తగా ఉండొచ్చు, లేకపోతే నార్మల్గా ఉండొచ్చు. బట్ మనకంటూ ఒక పొజిషన్ ఫోకస్ క్రియేట్ చేసుకోవాలంటే money is a basic thing అక్కడ. సో నా దగ్గర కొంచెం మనీ ఉన్న రోజులు బాగానే యాక్టివ్ ఉన్నాను. మనీ నా దగ్గర అయిపోతున్నప్పుడు నన్ను నేను కూడా చూసుకోవాలి కదా. I need to focus on myself and my family, my parents. So కొంచెం తగ్గించుకుంటూ వచ్చానమాట. యాక్టివ్నెస్ తగ్గించుకుంటూ వస్తే ఆటోమేటిక్గా ఖర్చులు తగ్గుతాయి. అంటే యాక్టివ్గా ఉండడం ఏంటంటే ప్రతి ఈవెంట్కి బయటికి వెళ్ళాల్సి వస్తుంది, ప్రతి దానికి పిలుస్తూ ఉంటారు. చాలా ఈవెంట్లు బోల్డ్ ఉంటాయి, బోల్డ్ అంతమంది పుట్టినరోజులు, బోల్డ్ అంతమంది వర్ధంతులు, పార్టీకి సంబంధించినవి, ఇంకా ఎవరెవరో పిలుస్తుంటారు, చాలామంది పిలుస్తూ ఉంటారు పార్టీకి సంబంధించి.
ఓకే.
వాళ్ళ ఇంట్లో బర్త్డేలు అవ్వచ్చు, పెళ్ళిళ్ళు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. ఇలా నాన్ స్టాప్గా మంత్లీ ఒక 10 to 15 times బయటకు వెళ్ళాల్సి వచ్చేది. ఎవ్రీ టైం వెళ్ళిన ప్రతిసారి మన మనీనే తప్ప ఎవరి మనీ ఉండదు అక్కడ. సో అవి కట్ చేసుకుంటూ వచ్చాను. అండ్ తర్వాత తర్వాత పార్టీ నుంచి కూడా సపోర్ట్ నాకు లేకుండా పోయింది. అండ్ ఆ తర్వాత చాలా పెద్ద ఇష్యూ అయింది. అంటే లైక్ ఆంధ్రాలో టెంపుల్స్ గురించి మాట్లాడినప్పుడు ఆ టైంలో పార్టీ, రెండు రాష్ట్రాల పార్టీలు నాకు సపోర్ట్ చేయలేదు. Though I worked for 2 states. ఆ టైంలో బాగా హర్ట్ అయ్యాను, ఎమోషనల్గా హర్ట్ అయ్యాను. సో మా ఫ్యామిలీ కూడా చాలా చాలా హర్ట్ అయింది. సో అప్పుడు బ్రేక్ తీసుకున్నా.
బట్ అంటే ఇప్పుడు మీరు ఉన్నారనుకోవచ్చా బీజేపీలో, లేరనుకో?
ఆబ్వియస్లీ ఉన్నాను.
ఆబ్వియస్లీ ఉన్నారు. ఓకే. సో కానీ ఏంటంటే ఇండస్ట్రీలో అంటే కొన్ని మీకు నచ్చక బయటకెళ్ళిపోయారు. అండ్ పాలిటిక్స్‌లో కూడా అలాంటివి ఉంటాయని చెప్పేసేసి ఎక్కడో మీ స్టేట్మెంట్‌లోనే విన్నాను.
పాలిటిక్స్లో ఏంటమ్మా, ప్రపంచం అంతా ఉంటాయి అంతే. కాకపోతే ఫోకస్ ఉన్న ఫీల్డ్స్ ఎవరైతే పబ్లిక్ లైఫ్లో ఉంటారో ఆ ఫీల్డ్స్ మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. ఇప్పుడు ఫోకస్ లేదు అన్నంత మాత్రాన మిగిలిన చోట ఏమీ జరగదు, అందరూ చాలా పవిత్రంగా ఉంటారని కాదు. జస్ట్ ఫోకస్ ఎక్కువ సినిమా ఇండస్ట్రీకి, పాలిటిక్స్కి, లేకపోతే క్రికెట్ ఫీల్డ్కి, ఇంకొక దానికి ఫోకస్ ఎక్కువ. That's it. So పాలిటిక్స్లో లేవు అని నేను చెప్పను, నా వరకు నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేయలేదని చెప్పగలను.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.